Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలోని కిర్లంపూడిలో కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంను జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ మర్యాదపూర్వకంగా కలిసి కాసేపు ముద్రగడతో ఆయన ముచ్చటించారు. ఈ సందర్భంగా జ్యోతుల మీడియాతో మాట్లాడుతూ ఇర్రిపాక గ్రామంలో చేపట్టిన కోటిమట్టి శివలింగాల తయారీ కార్యక్రమానికి వచ్చి తమను ఆశీర్వదించాలని ఆయన్ను ఆహ్వానించినట్లు తెలిపారు. ఇలాంటి మహోత్తర కార్యక్రమం చేపట్టినందుకు చాలా సంతోషకరమని ముద్రగడ అన్నారు. రాజకీయంగా మాట్లాడుకున్నది నా స్వార్థం కోసం మాట్లాడాను. అదేంటంటే రేపు నేను జగ్గంపేట ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాను. దానికి మీ సహకారం కావాలని ఆయన్ను కోరాను. దానికి ముద్రగడ వ్యక్తిగతంగా మీకు సహకరిస్తానని ఆయన తెలిపారు. ఈ కలయికలో ఎటువంటి రాజకీయ కోణం లేదు. నా కోసం నేనే వచ్చాను. మా నాయకులు కానీ ముద్రగడతో చర్చలు జరపమని ఎవరూ చెప్పలేదు. నా కోసం నేను వచ్చాను. ప్రత్యక్ష రాజకీయాలపై ఆయన నాతో ఏమీ చర్చించలేదని అన్నారు.
నేను మామూలుగా చెప్పలేదని ఎలా
ఏమండి, నేను పెదబాబు గారు తెచ్చాను సార్.
అంటే రాత్రి మీటింగ్ ఎలా ఉండో ఆయన ఇంటికి రావడం
ఏమండి కుమార్ గారు, కుమార్ బాబు, పెదబాబు గారు, ఎలా సార్, ఎలా పెదబాబు. Okay sir.
దాన్నే ఎక్కువగా మీరు ఆలోచిస్తారు ఇప్పుడు మా ఇద్దరు కలయికని. కానీ నేను వచ్చింది ఏదైతే కోటి శివలింగాలు మట్టి లింగాలు చేస్తున్నాను చేసి కోటి శివలింగాక్షం చేయాలని చెప్పేసి నేను తలపెట్టాను ఇరుపక్కలో. దాన్ని ఒక్కసారి వచ్చి చూసి ఆశీర్వదించి వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం కోసమే నేను రావడం జరిగింది. ఆయన తప్పగా వస్తా అన్నారు. కానీ చాలా పెద్ద కార్యక్రమం తలపెట్టారు, చాలా సంతోషం అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అది ఇక రెండోది, రాజకీయంగా అయితే మాత్రం మేము మాట్లాడుకున్నది నా స్వార్థం కోసం. అంటే నేను రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను, మరి మీ సహకారం నాకు ఇవ్వాలి అని చెప్పేసి అని అడగడం, వ్యక్తిగతంగా మీకు నేను తప్పగా సహకారం ఎంత చేయాలో అంతా కూడా నేను చేస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇది మొత్తానికి జరిగినటువంటి చర్చ.
అంటే నిన్న జనసేన నేతలు కలిశారండి, ఈరోజు టీడీపీ నేతలు కలిశారు. దీంట్లో ఏమైనా రాజకీయ కోణం ఏమైనా ఉందా అసలు?
అసలు 1% రాజకీయ కోణం ఉంది అంటే నా కోసం నేను వచ్చానని చెప్పాను కదా, అంతే తప్పించి మా నాయకులు కానీ పార్టీ హైకమాండ్ కానీ ఇక్కడికి వెళ్ళి మాట్లాడండి అని కానీ అందుకోసం నేను వచ్చినటువంటి సందర్భం కూడా కాదు.
అంతే అంటే వాళ్ళు మీరు కలవడం
అంటే
మీకు ఇక్కడ ఏ రకంగా చెప్పండి ఏంటి,
అంటే పార్టీ దృష్టికి మీరు ఏమైనా తీసుకెళ్తారు సార్? మీరు కమ్యూనిటీకి సంబంధించి కమ్యూనిటీ లీడర్స్ వస్తే ఎట్లా ఉంటుంది, ఈ పొత్తుకు సంబంధించి పార్టీ దృష్టి మీరు ఏమైనా
ఇప్పుడు నన్ను పార్టీ అడిగితే అప్పుడు చెప్తాను,
అంటే మీరు కూడా లీడ్ తీసుకోవాలి కదా.
నేను ఎందుకు తీసుకుంటాను?
అంటే పార్టీ తరపున పార్టీకి మైలేజ్ కావాలంటే
ఇప్పుడు పార్టీకి మైలేజ్ కావాలి అనుకున్నప్పుడు పార్టీ నన్ను అడుగుతుంది.
అవునండి, అవును అవును. ముద్రగడ
ఇప్పుడు నేను వచ్చినటువంటి సందర్భం ఇదే చెప్తాను, ఇప్పుడు మీకు ఏం చెప్పానో అదే చెప్తాను నేను. ఆ సందర్భంగా వాళ్ళు ఏదైనా నన్ను అడిగారు అనుకోండి, మరి ఎలాగా నీకు సన్నిహితం ఉంది కాబట్టి నీ ప్రయత్నం ఏమన్నా చేస్తావా అని అడిగితే అప్పుడు చూద్దాం.
నిన్న డిస్కషన్ ఏమైనా మాట్లాడారు సార్? నిన్న జనసేన వాళ్ళు వచ్చారు
అది అసలు ఏమి అవుట్ ఆఫ్ ఏ సార్ ఏది మాట్లాడుకోలేదు మేము. నేను ఏదైతే ఇప్పుడు చెప్పానో అదే. పూర్తిగా టిఫిన్ పెట్టాడు, తిన్నాం. అది ఎప్పుడు అలాగే తప్పదు, ఆయన దగ్గరికి వస్తేనే ముందే ప్రిపేర్ అవుతాం.
మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటండి? ఆయన ఎటువైపు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే నియోజకవర్గంలో ఉన్న అభిమానులు కానివచ్చు,
అంటే ప్రత్యక్ష
ఇప్పుడు నేను
లేదంటే మన
రాజకీయాల్లోకి
ఎక్కడున్నానో అక్కడికి రావాలని కోరుకుంటాను నేనైతేనే వ్యక్తిగతంగానే ఏంటి. కానీ మరి ఆయన నిర్ణయం ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు.
అంటే ఆయన ఏమన్నా చెప్పారు సార్ మళ్ళీ పొలిటికల్?
ఈసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని చెప్పి అంటున్నారు కదా, దాని మీద ఏమైనా?
ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని కూడా నాతో ఆయన చెప్పలేదు.